నిత్య నూతన వెలుగే నీ జాడ. నలమాద ఇంటి పిలగాడు, నల్గొండకు నేతగా వెలిగాడు. పురుషోత్తం రెడ్డి ఉషమ్మ తొలిసూరి కొడుకు. ఉన్నత చదువులనే చదివాడు, క్రమశిక్షణ కలిగిన కుర్రోడు. నలమాద ఉత్తమన్న కథ చెబుతా ఈనాడు. సరిహద్దున పోరాడే సైనికుడై ఒకనాడు, రాష్ట్రాన్ని కాపాడే నాయకుడై ఎదిగాడు. నాయకుడై ఎదిగా నడుపుతుంటే యుద్ధ విమానం శత్రువుల
అయ్యగారు, కొంచెం వెనకకు ఉండండి మీరు.
ఉషమ్మ తొలిసూరి కొడుకు. ఉన్నత చదువులనే చదివాడు, క్రమశిక్షణ కలిగిన కుర్రోడు నలమాద.
రావట్లేదు నాకు ఫ్రేమ్. సార్, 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 కొంచెం వెనకకి, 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 వెనకకి. అన్న, నీ కెమెరా పడుతుంది.
ఇప్పుడే స్ట్రక్ అయింది.
కొద్దిగా వి షేప్ ఉండండి, వి షేప్ ఉండండి. కొద్దిగా బ్యాక్ ఉండమ్మా. కొద్దిగా అనుకోండి, నువ్వు కూడా కొద్దిగా అనుకోండి అట్లే.
అత్యంత ముఖ్యమైన కేబినెట్ సమావేశం ఉంది. అయినా సరే మిర్యాలగూడ నియోజకవర్గంలో ఈ 74 కోట్ల రోడ్డు విషయంలో, government degree KNM degree college విషయంలో, జూనియర్ కాలేజ్ విషయంలో, మున్సిపాలిటీలో 60 కోట్ల రోడ్ల, 65 కోట్ల రోడ్లు శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించడానికి మరి వెంకన్న నేను ఈరోజు మిర్యాలగూడ రావడం జరిగింది. మిర్యాలగూడ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి ఒక ప్రత్యేక స్థానం ఉంది మీ అందరి గుండెల్లో. నేను సుదీర్ఘకాలంగా ఈ ప్రాంతంలో ప్రజాప్రతినిధి ఉన్నా. మరి ఉమ్మడి నల్గొండ జిల్లాలో 6 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా ఉన్నా, మీ ఎంపీ కూడా ఉన్నా. రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి ఏకైక వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నా, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా ఉన్నా. ఈరోజు వెంకన్న నేను ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో మంత్రులు ఉన్నాం. నేను ఈరోజు మిర్యాలగూడ నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తలకు సల్యూట్ చేస్తున్నా. ఎంత కష్ట నష్టాలు ఓర్చినా, మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టినా ఇక్కడ కాంగ్రెస్ జెండా నిలబెట్టింది మీరు. మీ యొక్క చెమట, త్యాగం, రక్తం, కృషి ఎప్పుడు కూడా నేను వెంకన్న గుర్తిస్తాం. ఈరోజు మన గవర్నమెంట్ వచ్చింది, ఇక్కడ కార్యకర్తలకి మేలు జరగాలి, కార్యకర్తల జీవితాల్లో వెలుగులు నిండాలి. మిర్యాలగూడ నియోజకవర్గం అభివృద్ధిలో ఒక నెక్స్ట్ లెవెల్ తీసుకుపోతా చెప్పి కూడా నేను మరి మీకు మాటిస్తున్నా. కృష్ణా నదీ జలాల నుంచి మిర్యాలగూడ నియోజకవర్గంలో ఆల్రెడీ ఇప్పుడు సుమారు 100కి 100 100% ఆయకట్టులో ఉంది. ఎక్కడెక్కడైనా గ్యాప్ ఉంటే, టేలెంట్ ఉంటే తప్పనిసరిగా పూర్తి చేస్తాం. మొదలుపెట్టిన అన్ని లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ 100కి 100% పూర్తి చేస్తామని చెప్పి సభాముఖంగా ఈరోజు మీకు మాటిస్తున్నా. అదేవిధంగా ఈరోజు మేము వచ్చింది ఈ 74 కోట్ల రోడ్డు, మరి డిగ్రీ కాలేజు, జూనియర్ కాలేజు, అదేవిధంగా మున్సిపాలిటీలో 65 కోట్ల రోడ్లు. ఇవి కాకుండా మిర్యాలగూడ నియోజకవర్గంలో మరి ప్రియ మిత్రుడు, మీ ఎమ్మెల్యే, మీ అభిమాన నాయకుడు బిఎల్ఆర్ గారు మరో మీ అభిమాన నాయకుడు ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు, మీ ఎంపీ రఘువీరారెడ్డి గారు మమ్మల్ని ఏమి కోరినా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మిర్యాలగూడ మేలు కోరి మిర్యాలగూడ అభివృద్ధి చేయడానికి తప్పనిసరిగా చేస్తామని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తల బలం, మీ త్యాగం, మీ కృషి వల్లనే హైదరాబాద్ లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. మేము ఎన్నడూ మర్చిపోమది. మీ మంత్రులుగా, మీ ముఖ్యమంత్రిగా, మీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గా, మీ మరి చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి మంత్రివర్గం అందరం కూడా కలిసి ఉమ్మడి నల్గొండ జిల్లా అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని చెప్పి నేను మనం చేస్తున్నాను. ఒక్కసారి ఆలోచన చేయండి, ఎవరు ఊహించలేరు. ఈ 22 మరి బిఎల్ఆర్ ఎమ్మెల్యే అయినాక ఈ 22 నెలల్లో వేలాది రేషన్ కార్డులు ఇచ్చినాం. ఈ రోజు కూడా మీకు మనం చేస్తున్నా, ఎవరన్నా మిగిలిపోయి ఉంటే ఈ రేషన్ ఇచ్చే ప్రక్రియ ఒక నిరంతర ప్రక్రియని మనం చేస్తున్నా. ఎవరన్నా మిగిలిపోయి ఉంటే వాళ్ళకు కూడా రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి కూడా నేను మనం చేస్తున్నా. అదే విధంగా ఇది పెద్ద ఎత్తున వరి పండించే మరి మిర్యాలగూడ నియోజకవర్గం. ప్రతి గింజ కొనుగోలు చేస్తాం, ప్రతి వరి రైతుకి న్యాయం చేస్తామని చెప్పి నేను మనం చేస్తున్నాను. 48 గంటల్లో ఎంఎస్పికి కొనుగోలు చేసి 48 నుంచి 72 గంటల్లో పైసలు మీ ఖాతాలో వేస్తామని చెప్పి కూడా రాష్ట్ర సివిల్ సప్లైస్ మినిస్టర్ గా మీకు మాటిస్తున్నా. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, 200 యూనిట్ల వరకు ఉచితంగా కరెంటు సప్లై జరుగుతుంది. అక్కలు చెల్లెళ్ళు మీరు జాగ్రత్త వినాలమ్మా. మీకు బస్సు ప్రయాణం ఎక్కడికి పోయినా ఆర్టీసీ బస్సులో ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉచితంగా మీరు ముందుకు పోతున్నారు. ఆ విధంగా సమాజంలో అన్ని వర్గాలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనారిటీలకి, రైతులకి, రైతు మహిళలకి, విద్యార్థులకి, నిరుద్యోగ యువతకి మేలు చేసే ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక్కడ చాలా మంది దళితులు ఉన్నారు. భారతదేశంలో ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్న రాష్ట్రం మన ప్రభుత్వం. మరి ఎన్నో ఏండ్ల సంది ఎదురు చూస్తున్న ఎస్సీ వర్గీకరణ పూర్తి చేసినాం. అదేవిధంగా బీసీల 42 రిజర్వేషన్స్ 42% రిజర్వేషన్ చేయడానికి ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నాం. సామాజిక న్యాయంలో కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం ముందుంది. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం ముందుంది. సంక్షేమ పథకాల్లో కూడా నేను ముందు చెప్పాను, మన కాంగ్రెస్ ప్రభుత్వం ముందుంది. మిత్రులారా, మిర్యాలగూడ నియోజకవర్గంలో మీకు ఎటువంటి కోరికలున్నా, సమస్యలున్నా, మరి బిఎల్ఆర్ గారు కానీ, శంకర్ నాయక్ గారు కానీ, మన ఎంపీ గారు మా దృష్టికి తీసుకొస్తే నేను వెంకన్న కట్టుబడి ఉండి ఆ పనులు చేస్తాం, ఆ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పి మనవి చేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. చెప్పలే.